ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఇంతకుముందు ఈటల రాజేందర్ గారు హుజురాబాద్లో ప్రెస్ మీట్ మాట్లాడుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం మేము వడ్లని కొనుగోలు చేస్తలేమని చెప్పిండు. అసలు నవ్వాలనా ఏడవాలనా నాకు అర్థం కాని పరిస్థితి. ఈటల రాజేందర్ గారు ఇవాళ వాస్తవంగా వడ్లు కొనాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం కొనాలి. మీరు ఆ పార్టీ నుంచి శాసనసభ్యునిగా మీరున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు ఎందుకు ఒక గింజ కూడా కొంటలేరని నేను అడుగుతా ఉన్నా. మీరు కొనాల్సిన వాటిని మీరు కొనకపోయినా ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతే రాజుగా భావిస్తాడు కాబట్టి వాళ్ళు పంట పండించిన ప్రతి గింజని ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొంటా ఉన్నారు. ఇలా ఈటల రాజేందర్ గారు మిమ్మల్ని కొనమని మా మంత్రులు పోతే మీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మీ మంత్రులు హేళన చేసింది నువ్వు మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నాను. మీ తెలంగాణ ప్రజలకి నూకలు తినివే తినిపించే అలవాటు చేయరి, మీ వడ్లని మేము కొన్నాము అని అన్నది మీ కేంద్ర మంత్రి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎన్ని రోజులు ఈ మోసపూరిత మాటలు మాట్లాడతావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈటల రాజేందర్ గారు, మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కొనమని చెప్పండి, లేకుంటే మూసుకొని ఉండండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రైతులు పంట పండించిన ప్రతి గింజని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొంటా ఉన్నారు. ఇలా ప్రతి దగ్గర సెంటర్లు ఓపెన్ చేసినాం, ఇవాళ ప్రతి దగ్గర మిల్లకు పంపించి బరాబర్ కొంటా ఉన్నాం. ఎందుకు ఉట్టిగా అబద్ధాలు మాటలు మాట్లాడుతూ ఉంటావు? ఎన్ని రోజులు ఈ సానుభూతి మాటలు మాట్లాడుతూ ఉన్నావు? అసలు హుజురాబాద్లోనే కనబడవు, ఏడుంటున్నావో ఎవరికి తెలియదు. ఎప్పుడో ఒకసారి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇట్లా ఇచ్చిపోయి ఏదో అయోమయం చేసి రైతులను ఆగమాగం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా నువ్వు ఈ మాట మాట్లాడడానికి కూడా నీకు సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పిన ఇంకో మాట మాట్లాడిండు. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎమ్మెల్యేలని దళిత బంధు విషయంలో మందలిచ్చిండు అన్నావు. నీకు దమ్ముంటే నువ్వు మొగోనివే అయితే కేసీఆర్ గారు మా ఎమ్మెల్యేలందరినీ మందలించిన ఒక్క వీడియో చూపి. ఉట్టిగా నోటికొచ్చిన మాటలు మాట్లాడితే మంచి పద్ధతి కాదు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇవాళ ఒక్క వీడియో చూపించమంటే ఒక్క వీడియో కూడా చూపించవు, మాట్లాడవు. దళిత బంధు మీద నోటికొచ్చినట్టు మాట్లాడతావు. చర్చకి రమ్మని చెప్పి అడిగితే చర్చకి రావు. ఆడ విలే విలేకరులు అడిగితే నేను ఎందుకు రావాలి అంటావు. అరే నీకు అంత భయం ఎందుకు అవుతుంది? నువ్వు నిజం చెప్పింది అయితే.
నువ్వు నిజమే చెప్పింది అయితే అంత భయం ఎందుకు అవుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. హుజురాబాద్ ఏ పల్లె కన్నా రమ్మన్నావు కదా, ఏ పల్లె కన్నా రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. రైతులది ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వం కొంటుంది. ఏ పల్లెకి పోదాము చెప్పు, ఎప్పుడు పోదాము చెప్పు, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకయ్యా అబద్ధాలు ఆడుతావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.